హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ JOHN BENNY LINGAM. వచ్చాడండి వయ్యారి, ఏదో వేటాడతాను వేటాడతానంటే వచ్చేసాడు. అయ్యా ఆదినారాయణ రెడ్డి అన్నయ్య, ఒకటి గుర్తుపెట్టుకో, రాష్ట్రంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. నువ్వు వేటాడాల్సింది వాటి మీద. నువ్వు వేటాడాల్సింది అనాయ్ ఏంటో తెలుసా? ప్రత్యేక హోదా నిమిత్తమై మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద వేటాడు. మీ కూటమి ప్రభుత్వం అంతా కలిసి వేటాడటం మొదలు పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు. అన్నయ్య ఒకటి చెప్తున్నాను విను, నాకు ఒక కథ గుర్తుకు వస్తుంది. చికెన్ షాప్ ముందుకు వచ్చంట, ఓ బలిసిన కోడి తొడలు కొడుతుందంట. ఎందుకు కొడుతుందో తెలియట్లా, పాపం దానికి ఏమవుతుందో దానికి అర్థం కావట్లా. ఆ చికెన్ షాప్ అతను ఏం చేస్తాడు, దీని దగ్గరకు నేను ఎందుకు వచ్చాను అన్న విషయం కూడా దానికి అర్థం కావట్లా. అన్నాయ్ మేము నిన్ను వద్దంటలేదు, నీకు ఇష్టం వచ్చినట్లు వేటాడు. అయితే కొన్ని విషయాలు చెప్తాను విను, నీకు అర్థమైతే వీటిని బట్టి నువ్వు వేటాడటం మొదలుపెట్టు. పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇంతవరకు పూర్తి అవ్వాలా? ఎప్పుడెప్పుడో మీ ప్రభుత్వంలో మొదలుపెట్టింది, ఇంతవరకు దాన్ని అలా పెట్టారు. దాని మీద వేటాడటం మొదలుపెట్టు, కేంద్రం నుండి నిధులు రప్పించు, చేయి. అది రాదు నీకు. రాష్ట్ర ప్రజలు, అదే అదే మీ నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపించి 2,50,000 కంటే ఎక్కువ మంది ఓటర్లు ఉన్న ఆ ప్రాంతంలో నిన్ను అసెంబ్లీ పంపించి ప్రజా సమస్యల మీద వేటాడరా బాబు అంటే నువ్వేం చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి మీద వేటాడతాను. నువ్వు ప్రజా సమస్యల మీద పనిచేయి. పోలవరం ప్రాజెక్ట్ ఇంతవరకు ఏమీ లేదు. ఈ రోజున ఒంటరి మహిళకి ఏమీ లేదు. ఇవాళ తారీఖు 6వ తారీఖు. ఈ 6వ తారీఖున ఇంతవరకు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంతవరకు జీతాలు వేయలా, వాటి మీద వేటాడు. నూతనంగా పెన్షన్స్ ఇంతవరకు ఎవరు కూడా ఒక పెన్షన్ లేదు, వాటి మీద వేటాడు. వృద్ధులు చాలామంది ఉన్నారు, వృద్ధాప్యంలో ఉన్నవారు పెన్షన్స్ ఇవ్వండి, వాటి మీద వేటాడటం ప్రారంభించు బాబు. అసలు నువ్వు వేటాడాల్సింది ఇవి. దాన్ని వదిలిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేటాడతాను, వద్దొద్దొద్దొద్దొద్దు అయ్యొద్దు. నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఈ చేయి ముందు. మీరు వేటాడవలసినవి ఎన్నో ఉన్నాయి. రోడ్ల పరిస్థితి సరిగ్గా లేదు, అధ్వానంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా. దాని మీద వేటాడు, అది లేదు. తుఫాను బాధితులు ఎవరైతే ఉన్నారో రైతులు నష్టపోయి రోడ్ల మీదకి వస్తూ ఉంటుంటే కనీసం వారిని పట్టించుకుంటలా, దాని మీద వేటాడు. రాష్ట్రంలో మద్యం, కల్తీ మద్యం, ప్రజలు ప్రాణాపాయ స్థితిలో ఉంటున్నారు, ఆ దాని మీద వేటాడు. స్వర్ణాంధ్ర రాష్ట్రంగా ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం ఈ రోజున గంజాయి రాష్ట్రంగా మారిపోతుంది. దాని మీద వేటాడండి బాబు. ఇవన్నీ వదిలిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము వేటాడతాము, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా చేస్తాము, అయ్యొద్దు, వాటిని వదిలిపెట్టేసేయండి. రోడ్లు వ్యవస్థ ఎలా ఉంది? మీ ప్రభుత్వం వచ్చి మీరే చెప్పారు కదా, 500 రోజులు దాటింది, ఇంకా ఇన్ని రోజులు ఉంది. ఏం చేస్తున్నారు ఇప్పుడు వరకు? ఏం చేయగలుగుతున్నారు? ఈ రోజున ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో మీ కూటమి ప్రభుత్వం ద్వారా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. వారికి న్యాయం చేసే దిశగా మీరు వేటాడండి. Thank you friends.